హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా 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 బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నాను. సో చాలామంది నేను pcod గురించి ఒక షార్ట్ పెట్టినప్పుడు pregnancy గురించి, మీ pregnancy స్టోరీ చెప్పండి, pregnancy లో సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, ఏంటి అసలు ప్రెగ్నెంట్ ఎలాగయ్యారని అయితే కామెంట్స్ చేశారు. సో కూర్చొని చెప్పడానికి నాకు కుదరట్లేదు హవితోటి, కాబట్టి నేను వీడియో షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. చిన్న పిల్లలతో ఉంటే ఎలా ఉండిద్దో తెలుసు కాబట్టి. సో లేట్ చేయకుండా విషయంలోకి అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలోనే వీడియోస్ అయితే షేర్ చేశాను. అయితే నేను pcod గురించే చెప్పాను, కానీ pregnancy ఎలా వచ్చిందనేది కూడా చెప్పాను. బట్ ఇప్పుడు కొత్త ఆడియన్స్ రావడం వల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడగడం వల్ల నేను ఇంకాస్త డీటెయిల్డ్గా షేర్ చేద్దాము అనుకుంటున్నాను. సో నాకు pregnancy 8 ఇయర్స్కి వచ్చిందండి. 7 ఇయర్స్ తిరగని హాస్పిటల్ లేదు, వాడని మెడిసిన్ లేదు, చేయించుకునే టెస్ట్ లేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏ 10 హాస్పిటల్స్ తిరిగామో కూడా తెలీదు, ఎన్ని లక్షలు ఖర్చు అయిందో తెలీదు. నాకు pcod, laparoscopy, hysteroscopy and ఫైబ్రాయిడ్కి fibroid surgery చాలానే అయ్యాయి. అసలు 22 ఏళ్ళకే నా జీవితం చాలా కష్టాలు పడ్డా నేను ఈ పిల్లల కోసము. నాకు ఎర్లీగా మ్యారేజ్ అయిపోవడము, తర్వాత పిల్లలు పుట్టకపోవడం అట్లాగా. దాని తర్వాత నేను కొంచెం డైట్లోకి వచ్చి వెయిట్ లాస్ అయ్యి మంచి హాస్పిటల్కి వెళ్ళాలండి ముందు. ఏదైనా కానీ ఒక మంచి ట్రీట్మెంట్ తీసుకొని మంచి హాస్పిటల్కి వెళ్ళి కనుక మనము ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోయిద్ది. టైం వేస్ట్ చేసుకోకుండా మీకున్న వెయిట్లో 10% అయినా వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేయండి. వెయిట్ లాస్ అయిన తర్వాత మంచి ఫుడ్ తీసుకోండి. బయట ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేసి డాక్టర్ సలహాతోటి మంచి ఫుడ్ తీసుకుంటూ స్ట్రెస్ లేకుండా మంచిగా మనకి సైకిల్ ఇది ఉంటుంది కదా, మనకి ఏమంటారు, మాటలు కూడా రావట్లేదు నాకు టెన్షన్ తోటి. ఏంటిదబ్బా ఇది, ఫాలిక్యులర్ స్టడీ ఉంటుంది కదా, ఫాలిక్యులర్ స్టడీ చేయించుకుంటే మనకప్పుడు తెలుస్తుంది అనమాట అసలు ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు చాలామంది భార్గవి ముచ్చట్లు ఛానల్లో సీడ్ సైక్లింగ్ చేయండి అని అయితే చెప్తూ ఉన్నారు. సో కుదిరితే నేను కూడా చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి నేనేం చెయ్యట్లేదు, ఎందుకు అంటే నాకు సర్జరీ అయిన తర్వాత అసలు పీరియడ్సే రాలేదు. అది పీరియడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. నేను కూడా హాస్పిటల్కి వెళ్దాము అని అయితే అనుకుంటున్నాను. సో మీరందరూ ఇట్లా కామెంట్ చేస్తూ ఉన్నారు. అలాగే మొన్న ఒక సిస్టరు pregnancy స్టార్టింగ్లో సిమ్టమ్స్ ఎలాగుంటాయి ఏంటి అని కూడా అడిగారు. సో అది కూడా షేర్ చేద్దాం అనిపించింది. నాకు pregnancy కన్ఫర్మ్ అయినప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉండేవి అంటే, నాకు అసలు pregnancy కన్ఫర్మ్ అయిన విషయమే తెలీదు. నేను మెడిసిన్స్ కంటిన్యూస్గా 1 ఇయర్ వాడాను. 3 మంత్స్ ఫాలిక్యులర్ స్టడీ కూడా చేయించుకొని ఎగ్ రిలీజ్ అవుతుంది, రప్చర్ అవుతుంది, కానీ pregnancy రాకపోవడం వల్ల నాకు చాలా బాధ అనిపించి ఇంకా నేను గివప్ చేసేసాను అనమాట ఆ మంత్.
ఆ మంత్లోనే దేవుడి దయ వల్ల నాకు pregnancy కన్ఫర్మ్ అయింది. కానీ కన్ఫర్మ్ అయిన విషయం నాకు తెలీదు. ఇంకా పీరియడ్స్ రావట్లా, ఇంకా పీరియడ్స్ రావట్లా, మెడిసిన్స్ వాడితేనే వచ్చింది, మెడిసిన్స్ వాడకపోతే రాదు అని చెప్పేసి నేను ఇంకా చాలా పని చేసి పచ్చళ్ళు తినేసి గందరగోళం చేసేసాను. అయినా పీరియడ్స్ రావట్లేదు. సో నాకు పీరియడ్స్ స్కిప్ అయ్యక ముందే నాకు కడుపులో యూట్రస్లో అక్కడ పెయిన్ వచ్చేసింది అనమాట. యూట్రస్లో చిన్నగా పెయిన్ వచ్చింది. ఏంటి ఇలా పెయిన్ వస్తుంది, ఎప్పుడు ఇలా నేను ఎక్స్పీరియన్స్ చేయలేదే అని అనుకున్నాను. దాని తర్వాత నాకు బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకా స్టమక్లో కూడా ఏదో ఉన్నట్టు తిరుగుతున్నట్టు అనిపించేది. నాకు ఎక్కువగా రైట్ సైడ్లోనే బేబీ అయితే తిరుగుతూ ఉండేది. సో దానివల్ల అంటే కొంతమంది అంటారు కదా, ఇటు సైడ్ తిరిగితే అమ్మాయి, అటు సైడ్ తిరిగితే అబ్బాయి అని చెప్పి. చాలామంది నా pregnancy టైంలో నాకు అమ్మాయే పుట్టిద్ది అని అయితే కన్ఫామ్గా అమ్మాయి, కన్ఫామ్గా అమ్మాయి అనే చెప్పారు. కాకపోతే నాకు ఎక్కువ సిమ్టమ్స్ కూడా లేవన్నమాట. జస్ట్ కాళ్ళు బాగా లాగేసాయి, విపరీతంగా లాగేసాయి, నొప్పులు అనమాట. అసలు నడుస్తున్నా కూడా లైట్గా బ్యాక్ పెయిన్ ఉండేది. ఇంకా వామిటింగ్స్ కానీ సిక్నెస్గా అట్లేం ఉండేది కాదు. ఇంకా నాకు పొద్దున్నే ఏమన్నా బ్రష్ చేస్తే మాత్రం బ్రష్ చేయగానే వాటర్ అదంతా వామిటింగ్ అయిపోయాయి. ఇంకా మిగిలిన టైం అంతా అసలు నాకు బాగానే ఉండేది. నా పని నేనే చేసుకున్నాను, నాకు ఎవ్వరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, ఎవరు రాలేదు కూడా. నేను కూడా కొన్ని డేస్ వరకు కన్ఫర్మ్ అయ్యే వరకు డాక్టర్ కూడా చెప్పొద్దన్నారు. స్టార్టింగ్లోనే మేము టెస్ట్ చేసుకొని వెళ్ళేసరికి డాక్టర్ ఏమన్నారంటే ఇంకో 15-20 డేస్ చూసి దాని తర్వాత అంతా ఓకే అయితేనే ఇంట్లో చెప్పండి, లేదంటే ఇంట్లో వాళ్ళు బాధపడతారు కదా అని చెప్పంటే ఇక అప్పటి వరకు నేను ఎవ్వరికి చెప్పలేదు. ఇంక అట్లాగే నేను జాగ్రత్తగా ఉన్నాను, జాగ్రత్తగా ఉన్నాను. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయేవాళ్ళు, నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. ఇక మా వారు చేసిన పని ఏంటంటే అక్కడ పనామెను అయితే పెట్టేశారు. ఇంట్లో బట్టలకి అప్పుడు వాషింగ్ మిషన్ కూడా లేకపోతే వాషింగ్ మిషన్ అన్నీ పెట్టుకొని, అదే సారీ బట్టలకి అంట్లకి ఇంటి ఇల్లంతా క్లీన్ చేయడానికి ఆవిడ ఉండేది. నేను ఓన్లీ కుకింగ్ చేసుకునేదాన్ని. సో pregnancy వీడియో ఆల్రెడీ ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తే మీకు కూడా నా వ్యూవర్స్ కూడా బోర్ కొట్టిద్ది కదా. సో pregnancy రావడానికైతే నేను చాలా మెడిసిన్స్ వాడానండి. నాకు లాస్ట్లో సక్సెస్ అయిన విషయం ఏమిటి అంటే నేను ఫాలిక్యులర్ స్టడీకి వెళ్ళి కంటిన్యూస్గా వాళ్ళు ఏం చేశారంటే 6 మంత్స్ ఒక మెడిసిన్ ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్ రోజు వేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్ 6 మంత్స్ వేసుకున్న తర్వాత సైకిల్స్ అనేవి రెగ్యులర్ అవుతాయి. సైకిల్స్ అనేవి రెగ్యులర్ అయిన తర్వాత ఫాలిక్యులర్ స్టడీ స్టార్ట్ చేశారు. ఎవ్రీ మంత్ మనకి ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే చెకప్కి అయితే వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఇంకా మనకి టెస్ట్ చేస్తారనమాట. టెస్ట్ చేసి ఎగ్ ఎంత సైజ్ వచ్చింది, ఏంటి, ఎప్పుడు రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నీ కూడా చెప్తారు. కొంతమందికి అసలు ఎగ్ రిలీజ్ కాదు, ఎగ్ అసలు సైజ్ పెరగదు, దాన్ని బట్టి మెడిసిన్స్ డోస్ అనేది పెంచుతా తగ్గిస్తా ఇంజెక్షన్స్ కూడా చేస్తారు. సో ఆ ప్రొసీజర్లోకి అయితే నేను వెళ్ళి చేయించుకుని 3 మంత్స్ నేను వాడి ఉన్నాను కాబట్టి నెక్స్ట్ మంత్ నేను వదిలేసిన నాకు ఆల్రెడీ ఆ మెడిసిన్స్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి నాకు pregnancy వచ్చి ఉండొచ్చు. దాంతోపాటు నేను డైటింగ్ కూడా చేశాను.
అండ్ ఎక్సర్సైజెస్ బాగా చేశాను. అండ్ ఓన్లీ ఇంట్లో ఫుడ్ తినడం. అప్పుడు వైజాగ్లో ఒక హాస్పిటల్లో నార్మల్గా చెకప్కి వెళ్ళాము. ఇక్కడ ఆపేసిన తర్వాత అక్కడ బాగుంది అని చెప్పి ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు చెప్తే సరే ఒకసారి వెళ్దాం కదా అని వెళ్ళి, ఇంకా అక్కడ డాక్టర్ నాకు కొన్ని డైట్ ఇలా చేయి, చియా సీడ్స్ ఇలా తాగు, ఇలాగ సాల్మన్ ఫిష్ తిను, ఇలా నాన్ వెజ్ ఎక్కువ తినద్దు, ఈ ఫ్రూట్స్ తిను, ఆ ఫ్రూట్స్ తిను, ఇవి తిను, అవి తినకూడదని అన్నీ డీటెయిల్గా అయితే చెప్పారు. సో అలాగే నేను ఫాలో అయ్యాను. అయిన తర్వాతనే నాకు pregnancy అయితే వచ్చింది. సో ఆ డైట్ కూడా నేను డీటెయిల్డ్గా లాంగ్ వీడియో ఇచ్చున్నాను. బట్ మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీరు అడగడంలో తప్పు లేదు. నేను ఖచ్చితంగా మీకు చెప్పాలి. నాలాగా ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉన్నారు. అసలు ఒక్కొక్కళ్ళు 10 ఏళ్ళు, 14 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు. ఈ లోకం ఎలాగంటే ఆడదాన్నే నిందించిద్ది. ఇక అసలు ప్రపంచం అంతా ఆడదాన్నే నిందించిద్ది. అదేంటో మరి ఆడవాళ్ళంటే ఎందుకంత లోకువో అర్థం కాదు. సో pregnancy స్టార్టింగ్లో నాకు సిమ్టమ్స్ అయితే అలా ఉండేవి. అండ్ pregnancy అయితే ఇలా వచ్చింది. ఇంకా అలానే నాకు pcod long video పెట్టినప్పుడు కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి. ఆ కామెంట్స్ అన్నిటికి కూడా రిప్లై ఇద్దాము అని అయితే అనుకుంటున్నాను. సో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. లేదు అర్థం కాలేదు అంటే చెప్పండి, మళ్ళీ చెప్తా నేను. సో మార్నింగ్ చియా సీడ్స్ తీసుకోవాలి, సీడ్స్ అన్ని రకాల సీడ్స్ తీసుకోవడము, మంచి ఫుడ్ తినడం, బ్రౌన్ రైస్ అయినా వైట్ రైస్ అయినా, క్వాంటిటీ కర్రీస్ ఎక్కువ పెట్టుకొని రైస్ తక్కువ పెట్టుకొని తినడం అట్లా చేయాలి. మంచి ఫుడ్ తీసుకుంటా బయట ఫుడ్ మానేసి స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉంటే ఖచ్చితంగా pregnancy వచ్చిద్ది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, pregnancy లో నాకు పెద్దగా సిమ్టమ్స్ ఏం లేవు. వామిటింగ్ సెన్సేషన్ కానీ నీరసం కానీ అట్లా ఏమి ఉండేది కాదు. ఫస్ట్ 3 మంత్స్ కొంచెం నీరసంగా ఉంది, తర్వాత అసలు ఏమి ఉండేది కాదు. ఇంట్లో పనులన్నీ నేనే చేసుకునేదాన్ని. ఫోర్త్ మంత్లోనే ఏమో కొంచెం ఒక్క రోజంతా వామిటింగ్స్ అయ్యాయి, అంతకంటే ఏమీ లేదు. ఇక ఫోర్త్ మంత్లోనే రోడ్ మీద యాక్సిడెంట్ అయ్యి కూడా పడిపోయాను. అయినా సరే బిడ్డకేం కాలేదు. సెవెంత్ మంత్లో స్టూల్ మీద నుంచి బాత్రూంలో బట్టలు ఉతుకుతా పడిపోయాను. అయినా కూడా హవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు, నన్ను చాలా సపోర్ట్ చేశాడు. నాకు ఎలాగో ఎవరు చేసేవాళ్ళు లేరు కాబట్టి దేవుడే నాకు సహాయం చేశాడు అనుకోవాలి చెప్పాలి అంటే. ఎయిత్ మంత్లో నాకు ఫేక్ పెయిన్స్ వచ్చాయి. ఇక అప్పుడు మా ఆయన భయపడి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు టెన్షన్, నేను తీసుకోలేను అని చెప్పి. pregnancy అంతా కూడా నాకు చాలా స్మూత్గానే జరిగింది. ఒకసారేమో 1 కేజీ రొయ్యలు తీసుకొని వచ్చి హాఫ్ కేజీ రొయ్యలు తినేసాను ఒక రోజులోనే. అది ఒక 6 or 7 months అప్పుడు. అప్పుడు ఫేస్ అంతా కూడా వాసిపోయింది. అప్పుడు చాలా భయపడ్డాం మేము. బూ పట్టుకోండ్రా పట్టుకోండ్రా. అబ్బా వద్దు నాకు, వద్దమ్మా, నేను తినను నానా, నాకు వద్దే. ఇక అంతకంటే pregnancy లో నేను పెద్దగా భయపడిన విషయాలు అయితే ఏం లేవు. ఇక నెలలు నిండే కొద్దికి ప్రతి మంత్ ప్రతి వీక్ కూడా చెకప్కి వెళ్ళే వాళ్ళం. అప్పుడు కొంచెం ఒక్కొక్కసారి నాకు పెయిన్స్ వచ్చినట్టు అనిపించగానే వెళ్ళిపోయే వాళ్ళం. నాకు సీ సెక్షనే చేయాలి అని pregnancy కన్ఫర్మ్ అయినప్పుడే చెప్పారు ఫైబ్రాయిడ్ సర్జరీ వల్ల. ఇక్కడ హవి వాయిస్ క్లిప్స్ అయితే కొంచెం యాడ్ చేశాను, ఎందుకంటే నా వీడియోస్ మ్యాక్సిమం హవి కోసమే చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి హవి కోసం అని చెప్పి షేర్ చేస్తున్నాను. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. నాకు ఎక్కువగా రైట్ సైడే తిరిగేది బేబీ. శ్రీమంతం కూడా మేము 5th మంత్లోనే చేసుకున్నాం. pregnancy అంతా కూడా చాలా స్మూత్గా జరిగింది. ముందన్నీ 8 సంవత్సరాలు కష్టపడ్డాను కాబట్టి pregnancy కానీ డెలివరీ కానీ చాలా పీస్ఫుల్గా హ్యాపీగానే జరిగిందని చెప్పొచ్చు. ఇక ఇంట్లో డిస్టర్బెన్సెస్ అంటే కామన్గా ఉండే అందరి ఇంట్లోనూ. ఇంకా అసలు నాకు నిజం చెప్పాలి అంటే వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, అస్సలు వ్యూస్ వెళ్ళట్లేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. అండ్ డైట్ వీడియో అనేది నేను కింద మీకు యాడ్ చేస్తాను ఐ కార్డ్స్లో, సో వెళ్ళి చూసేయండి. మళ్ళీ నేను ఆల్రెడీ షేర్ చేశాను కాబట్టి మళ్ళీ నేను డీటెయిల్గా అయితే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో మీకు డీటెయిల్గా వీడియో కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో మొత్తానికి చియా సీడ్స్ ఎలా తాగాలి అని కూడా అడుగుతూ ఉన్నారు. చియా సీడ్స్ వాటర్లో సోక్ చేసుకుని తాగితే సరిపోయిద్ది, హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. PCODతో pregnancy రాదని చెప్పైతే అస్సలు అనుకోవద్దండి. మెడిసిన్స్ 50% పనిచేస్తే మిగిలిన 50% మన చేతుల్లోనే ఉండిద్ది. అచ్చంగా మెడిసిన్స్ మీద డిపెండ్ అయ్యి ఐయుఐలు ఐవీఎఫ్లకి వెళ్ళొద్దు తొందరపడి. న్యాచురల్గానే ట్రై చేయండి. అప్పుడు అవ్వలేనప్పుడు అప్పుడు వెళ్ళండి, కానీ మ్యాక్సిమం న్యాచురల్గా అవ్వడానికి ట్రై చేసి మెడిసిన్స్ వాడుతూ డైట్ చేస్తూ వెయిట్ లాస్ అవుతూ హెల్తీగా తింటూ ఉంటే ఖచ్చితంగా pregnancy వచ్చిద్ది. సో ఇదే నా ఛాలెంజ్ అనమాట. ఇంకో 3-4 మంత్స్లో నేను కూడా ఖచ్చితంగా కన్సీవ్ అవ్వాలి అనుకుంటున్నాను. అయితే నేను డీటెయిల్గా మీకు వీడియో కూడా షేర్ చేసుకుంటాను. ఇంతే video. Bye bye, thank you so much.